ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ఈ జన్మలో చేసిన పాపభారము నుండి తేలికగా అయ్యేందుకు తండ్రికి సత్యసత్యముగా అంతా వినిపించండి. వెనుకటి జన్మలలో చేసిన వికర్మలను యోగాగ్ని ద్వారా సమాప్తము చేసుకోండి. స్మృతి యాత్ర చేస్తూ మీరు తప్పకుండా పావనముగా కావాలి. నేను పవిత్రముగా కావాలి అనే చింత ఉండాలి. స్మృతియే ముఖ్యమైన సబ్జెక్టు. పవిత్రంగా తయారైన పిల్లలే తండ్రికి సేవాదారులుగా అవ్వగలరు. తండ్రి ఒంటరిగా ఏమీ చేయలేరు. కావున పిల్లలు శ్రీమతాన్ని అనుసరించి తమ యోగ బలము ద్వారానే విశ్వాన్ని పావనముగా చేసి పావన రాజధానిని తయారు చేయాలి. మొదట స్వయాన్ని పావనముగా తయారు చేసుకోవాలి. మీరు సత్యయుగములో ఎంతో తెలివిగలవారిగా ఉండేవారు. విశ్వమంతటికి అధికారులుగా ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికి అధికారులు, చాలా వివేకవంతులు. కావుననే భక్తి మార్గములో పూజింపబడుతున్నారు. శివబాబా ఒక్క సంగమయుగములోనే వస్తారు, జ్ఞానాన్ని ఇస్తారు. వారు తెలియజేస్తున్న జ్ఞానాన్నే జ్ఞానమురళి అంటారు. మీరు భక్తి మార్గములో అనేక దేవీ దేవతలను పూజించారు, కానీ ఏ ఒక్కరి కర్తవ్యాలను యథార్థముగా అర్థము చేసుకోలేదు. శివబాబా వచ్చి మీకు అన్ని జ్ఞాన రహస్యాలను అర్థము చేయిస్తున్నారు. అందుకే శివబాబా వచ్చినంత వరకు ఈ పూజలు మొదలైనవి నిష్ఫలితముగా ఉంటాయి. సత్యమైన తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు. వీరినే సత్యము అని అంటారు. నరుడు నుండి నారాయణునిగా చేసే సత్యమైన కథను వినిపిస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మ శివబాబా రథము. పతితముగా ఉన్న ఈ బ్రహ్మ పురుషార్థము చేసి పావనముగా అవుతున్నారు. యోగబలము లేకుండా ఎవ్వరూ పావనముగా కాలేరు. వికర్మలు కూడా వినాశనము కావు. నీటిలో స్నానము చేసినందున ఎవ్వరూ పావనముగా కాలేరు. ఇది యోగాగ్ని.
తండ్రి యోగము చేయమని అర్థము చేయిస్తున్నారు. యోగము ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడే వింటున్నారు. సత్యయుగములో ఈ విషయాలు ఎవ్వరూ వినిపించరు. యోగము ద్వారా మీ ఆయుష్ వృద్ధి చెందుతుంది. కావున యోగము చెయ్యమని బాబా చాలా తీవ్రముగా చెప్తున్నారు. యోగము అంటే ఇంకేదో కాదు, స్మృతి యాత్రనే యోగము అంటారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పాపాలు అంతమవుతాయి. అంతిమ మీ మతి ద్వారానే మరలా శ్రేష్టమైన గతి లభిస్తుంది. ఇప్పుడు మీరు బంగారు బుద్ధి గలవారిగా అవుతున్నారు. స్వర్గములో సత్యమైన బంగారు ఇటుకలు నిజంగానే ఉంటాయి. దాని పేరే బంగారు యుగము. కలియుగాన్ని ఐరన్ ఏజ్ అంటారు. అందరూ సత్యయుగాన్ని అనగా స్వర్గాన్నే నిరంతరము గుర్తు చేసుకుంటూ ఉంటారు. స్వర్గ చిత్రాలు ఇప్పటికీ స్థిరంగా ఉన్నాయి. పిల్లలైన మీరు సందేశవాహకులు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. మీరు తెలియచేస్తున్న జ్ఞానము అంతా సత్యమైనదేనని అందరూ అర్థము చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి మీరు ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. మీరు ధరించిన ఈ బ్యాడ్జీ చాలా బాగుంటుంది. ఎల్లప్పుడూ ఈ బ్యాడ్జీ మీ వద్దనే ఉండాలి. ఇంటింటికి సందేశాన్ని ఇవ్వాలి. వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరేమో సందేశాన్ని ఇవ్వండి. బాబాలో ఉన్న జ్ఞానమంతా పిల్లలైన మీలో కూడా ఉంది. ఇల్లైన పరంధామానికి వెళ్ళినప్పుడు జ్ఞానపాత్ర సమాప్తమైపోతుంది. ఆ తరువాత లభించే స్వర్గ పాత్ర చాలా సుఖప్రదమైనది. అక్కడ మీరు ఈ జ్ఞానాన్ని పూర్తిగా మరచిపోతారు. పిల్లలైన మీరు ఎక్కడికి వెళ్ళినా సందేశకుల గుర్తైన ఈ బ్యాడ్జీని ధరించే ఉండాలి. ఎవరు ఎగతాళి చేసినా ఈ బ్యాడ్జీ మీ వెంటనే ఉండాలి. మీరు ఈ జ్ఞానాన్ని ఎప్పుడూ మరచిపోరాదు. నడుస్తూ తిరుగుతూ తండ్రిని వారసత్వాన్ని స్మృతి చేయాలి. శాంతిధామమును మరియు సుఖధామమును గుర్తు చేసుకోవాలి. మీరు బాబా వద్ద జ్ఞానమురళి విని ఇతరులకు కూడా వినిపించాలి.
బ్రాహ్మణి వలె మీరు కూడా మురళిని వినిపించి అందరి కళ్యాణమును చేయాలి. బాబా చెప్తున్నారు, నేను మొత్తం ప్రపంచమంతటిని పవిత్రంగా చేసేందుకు కరెంటును ఇస్తున్నాను. స్మృతి యాత్రలో ఉన్న పిల్లలే ఈ విషయాన్ని బాగా అర్థము చేసుకుంటారు. మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంత తండ్రి నుండి సహాయము లభిస్తుంది. సహాయకారులైన పిల్లలు కూడా తండ్రికి కావాలి. ఈశ్వరీయ సేవాదారులు, నిశ్చయబుద్ధి గలవారు మాత్రమే తండ్రిని బాగా స్మృతి చేస్తారు. ప్రతి కల్పము బాబా ఆత్మీక బలము ద్వారా మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు. వ్యాపారము మొదలైనవి చేస్తూ కూడా మీరు స్మృతి యాత్రలో ఉండాలి. సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు ఈ యోగము చాలా గొప్ప సంపాదన. ఆత్మలైన మీ అందరికీ తండ్రి నుండి స్వర్గ వారసత్వము తీసుకునే హక్కు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి దేహి అభిమానులుగా అవ్వండి. మురళి విని మళ్ళీ ఇతరులకు కూడా వినిపించాలి. కేవలం మీరు చదవటమే కాదు, దానితో పాటు ఇతరులను చదివించాలి కూడా. కళ్యాణకారులుగా కావాలి. బ్యాడ్జీ సందేశకులకు గుర్తు. దానిని సదా తప్పకుండా ధరించి ఉండండి. వరదానము: కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ద్వారా కర్మాతీత స్థితిని అనుభవము చేసే కర్మబంధన ముక్త భవ. కర్మతో పాటు యోగము యొక్క బ్యాలెన్స్ కూడా ఉండాలి. అప్పుడే సఫలత లభిస్తుంది. కర్మయోగి ఆత్మలు ఎప్పుడూ కర్మబంధనాలలో చిక్కుకోరు. కర్మయోగి ఆత్మలు తమ కర్మల ద్వారా అనేక మంది కర్మలను శ్రేష్టముగా తయారు చేస్తారు. స్లోగన్: పరమాత్మ ప్రేమయే సమయాన్ని తెలిపే గడియారము. అది మిమ్మల్ని అమృతవేళలో నిద్ర నుండి మేల్కొల్పుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.